మన జిల్లాలో మనం చూసినట్టయితే ఎవరెవరైతే ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఉన్నారో సో వాళ్ళందరికీ, అంటే ఎనీ స్కీమ్ మనము చూస్తే కూడా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏముంటుందంటే ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషియరీస్ ఉంటారో వాళ్ళకి 100% అది లబ్ధి చేకూరాలా, ఏ విధమైన లీకేజెస్ లేకుండా డైరెక్ట్ గా కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కే వెళ్ళాలనేది కూడా ప్రభుత్వం ఉద్దేశం ఉంటుంది. So any scheme, benefit scheme బెనిఫిషియరీకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డైరెక్ట్ వెళ్ళినట్టయితే ఏ విధమైన లీకేజెస్ ఉండవు. సో దీనికి సంబంధించి ఫండ్స్ కూడా మనకి సో పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో ఉన్నాయి. సో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానివ్వండి, స్టేట్ కానివ్వండి. సో స్టేట్ కూడా మనకి ఈసారి ఏం చెప్తా ఉన్నదంటే కూడా 100% ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరినీ కూడా మనము అప్లై చేయాలా, ప్రొసీజర్ ఫాలో కావాలా, అందరికీ కూడా ఇది బెనిఫిట్ అయ్యే విధంగా ఎన్షూర్ చేసుకోవాలని. సో ఎన్నో గవర్నమెంట్ ఎన్నో వెల్ఫేర్ స్కీమ్స్ చేస్తా ఉన్నారు. సో స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ మళ్ళీ రీమోడలింగ్ చేయడం, టోటల్ గా అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం, సో ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం గర్ల్స్ స్టూడెంట్స్ కి అందరు కూడా ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. బియ్యము eligible BPL family card holders అందరికీ కూడా మనము సన్న బియ్యం 5 lakhs ఇస్తా ఉన్నాం. సో అదే విధంగా మళ్ళీ మనము సో ఎవరెవరైతే ఆ ఎలిజిబుల్ ఉన్నారో ఆల్మోస్ట్ అందరు బీపీఎల్ ఫ్యామిలీ హోల్డర్స్ అందరికీ కూడా ఆ ఫ్రీ కరెంట్ కూడా మనము ఇస్తా ఉన్నాం. So free current, subsidy gas కానివ్వండి, ఫ్రీ బస్ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, మళ్ళీ తర్వాత ఇవన్నీ కానివ్వండి, సో అన్ని కూడా మనము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. సో చేస్తున్నాం. బట్ ఆనరబుల్ సీఎం గారు ప్రత్యేకించి ప్రతిసారి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా మాకు రీఇటరేట్ చేసుకుంటూ చెప్పేది ఏంటి అనేసి అంటే కూడా ఎన్ని మనం చేసినా కానీ ఎడ్యుకేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఉన్న ఏకైక ఇది ఏంటి అనేసి అంటే కూడా ఎడ్యుకేషన్ ఒకటి మాత్రమే. సో ఎడ్యుకేషన్ ఒకటి మాత్రమే మనకు వాళ్ళకందరినీ కూడా పోటీ నుంచి బయటికి తీసుకురావడానికి ఉన్న ఏకైక అస్త్రం లాంటిది. సో దీంట్లో నుంచి బయటికి తీసుకొని రావాలంటే సో ఒకటి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేయడము, ఫైనాన్షియల్ గా వాళ్ళకి కొద్దిగా స్టూడెంట్స్ కి, సో ఇప్పుడు మనం ఎంత గవర్నమెంట్ స్కూల్స్ లో ఎంత బుక్స్ ఇచ్చినా, ఎన్ని యూనిఫామ్స్ ఫ్రీ ఇచ్చినా, బుక్స్, నోట్ బుక్స్ ఇవన్నీ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఇచ్చినా కానీ కూడా మళ్ళీ వాళ్ళకి అదర్ నెసెసరీ థింగ్స్ ఉంటాయి. సో మళ్ళీ నోట్బుక్, ఒక నోట్బుక్ మొత్తం త్రూ అవుట్ ఇయర్ రాదు, మళ్ళీ తర్వాత ఇంకొక నోట్బుక్ కొనుక్కోవాల్సి వస్తుంది, ప్రాక్టీస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ప్రాబ్లమ్స్ 2-3 టైమ్స్ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి చేకూరుతా ఉంది. సో ఇంతకుముందు కూడా ప్రీవియస్లీ కూడా ఎన్నో ఇయర్స్ నుంచి కూడా ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో సో అదంతా ప్రొసీజర్ కూడా మీరు ఆల్రెడీ ఫాలో అవుతా ఉన్నారు. సో ఇప్పుడు ఏదో కొద్దిగా మనము ప్రొసీజర్ కొద్దిగా చేంజ్ వచ్చింది. సో ఆ చేంజ్ వచ్చిన ప్రొసీజర్ కూడా మీకు అవగాహన కల్పించడానికి సెషన్ పెట్టడం, వేరే అదర్ డిపార్ట్మెంట్స్ లో పాత ప్రొసీజర్ మనకి కంటిన్యూ అవుతా ఉంది. సో మళ్ళీ ఒకసారి రీఇటరేట్ చేయడానికి.